శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 17వ అధ్యాయంలోని 155వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. బ్రహ్మణి బ్రహ్మజననీ బహురూపా బుధార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞ ప్రతిష్టా ప్రకటాకృతి. పరమేశ్వరి బ్రహ్మ ఇల్లాలు బ్రాహ్మణిగాను, విష్ణుమూర్తి ఇల్లాలైన లక్ష్మీ స్వరూపంగాను తానే ఉండగలదు. బ్రహ్మలను సృష్టించిన తల్లి బ్రహ్మజనని కాబట్టి ఆ తల్లి బ్రాహ్మణి, బ్రహ్మజనని. బహురూప, ఆ తల్లి సర్వ జగత్తులోని అన్ని ఆకారాలు ధరిస్తూ ఉంటుంది. పండిత పామరులందరూ చాలా రూపాలుగా ఆరాధించే దేవతా స్వరూపిణి ఆ తల్లి కాబట్టి ఆమె బహురూప అంటున్నారు వశిన్యాది వాగ్దేవతలు. బుధార్చిత, సర్వ సృష్టి స్థితిలయాలకు దైవశక్తి ఒక్కటే ఆధారము అని తెలిసిన జ్ఞానులందరూ బుధులే. అలాంటి జ్ఞానులు పండితులు అయిన వారి చేత అర్చింపబడే తల్లి కాబట్టి బుధార్చిత. ప్రసవిత్రి, సర్వ ప్రాణికోటికి వాటి వాటికి అవసరమైన ఆహారాన్ని ఇస్తుంది ఆ తల్లి. అంటే ఆహారాన్ని సృష్టించి పెడుతుంది. ప్రసవిత్రి అని అంటారు. ప్రచండజ్ఞ, చండి, చండిక అనే నామాల్లో అమ్మవారి రౌద్రాకాలం కపాల మాలాధారిణిగాను, రాక్షస చర్మ వసనాంబరగాను ఆమెను కాళికి ప్రతిరూపంగా వర్ణిస్తారు. దుష్టులైన రాక్షసులను రాక్షస ప్రవృత్తి కలిగిన వాళ్లను శిక్షించడానికి ఆమె ప్రచండమైన రూపాన్ని ధరిస్తూ ఉంటుంది. ప్రతిష్ట, అమ్మవారు చక్కటి ప్రతిష్ట కలిగినది. అమ్మవారి యొక్క కీర్తి ప్రతిష్టల గురించి చెప్పాలంటే బ్రహ్మకు కూడా సాధ్యం కాదు. కీర్తి వేరు, ప్రతిష్ట వేరు. కీర్తి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి కీర్తి అనేది, రెండవది అపకీర్తి. ఒక్కోసారి మంచి కీర్తిలో అపకీర్తి కూడా అప్పుడప్పుడు కలిసే ప్రమాదం ఉంది. ప్రతిష్ట అలా కాదు. చిర యశస్సును, శాశ్వతమైన మంచి కీర్తిని ప్రతిష్ట అంటారు. అమ్మవారు అటువంటి చిర యశస్సు కలిగినటువంటి కీర్తి ప్రతిష్టలు కలిగిన తల్లి. 16 అక్షరాలు కల ఛందస్సుకు ప్రతిష్ట అనే నామధేయం ఉంది. అమ్మవారు ఆ ఛందోరూపిణి కూడా అయి ఉండడం వల్ల ఆమెను ప్రతిష్ట అని వాగ్దేవతలు కీర్తిస్తున్నారు. ప్రకటాకృతి శ్రీచక్రంలోని భూపురం 4 ద్వారాలు కలిగిన ఆ చక్రంలో ప్రకట యోగినులు ఉన్నారు. సర్వ ప్రాణికోటిలోనూ ఆయా రూపాలతో ప్రకటాకృతి తీసుకొని ఉన్న తల్లి అంటే మానవులలో నేను అనే అహంతో ప్రకటమయ్యే నిరాకార ప్రకటాకృతి ఆ తల్లి. ఎవరైనా మనుషులు నువ్వెవరు అంటే గుండె మీద చెయ్యి వేసుకొని నేను, నా పేరు ఇది అని చెప్తాం కదా, అలా ఆ నేను అనే భావనే ప్రకటాకృతి, ఆ ఆకృతి స్వరూపమే అమ్మవారు. ఇలా మనం ఈరోజు 155వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు 156వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.